ఎలా ఉన్నారు? అంతా బాగున్నారు కదా? కొన్ని రోజుల నుంచి నేను మళ్ళీ కథలు చెప్పటమే లేదు. అదే ఏం చెప్దామా, బాగా ఎలా చెప్పాలా అని ఆలోచన. అయినా నాకు కనపడ్డ వాళ్ళు మళ్ళీ పెట్టట్లేదు ఏంటండి అని అడుగుతున్నారు. అందుకని ఇది అనుకోకుండా ఈ బుక్ చూడండి, తెనాలి రామకృష్ణ కథలు అనమాట. ఇది రాసిన వారు ద్విసహస్రాధిక రచయిత జానపద నవలా చక్రవర్తి శ్రీ సీతంరాజు గారట. బొమ్మలేమో వి సాయిరామ్ గారట బొమ్మలు. ఇదేంటంటే వసుంధర పబ్లికేషన్స్ విజయవాడ వాళ్ళ బుక్ అండి. దీనిలో నుంచి తీసుకొని నేను చదువుతున్నాను. ఫస్ట్ తెనాలి రామకృష్ణ అంటే అసలు ఆయన ఎవరు, ఆయన పుట్టిన ఆయన కథలు, ఆయన హాస్య చిత్రత, ఆయన అంతా తమాషా కథలు వింటూ ఉంటాం. కొన్ని రియల్లో కొన్ని కల్పితమో మనకు తెలీదు. కాకపోతే ఏంటంటే మనకి ఆయన ఎక్కడ వాడు అనేది అసలు మనకి బాగా తెలుసుకుంటే ఆ తర్వాత ఆయన కథల గురించి బాగుంటుంది. అసలు ఇంటి పేరు తెనాలి కాదుట, ఆయన ఉండే ఊరు తెనాలి కాబట్టి తెనాలి అని పేరు వచ్చిందిట. ఆయన ఏంటంటే చిన్నప్పుడే తండ్రి చనిపోయాడు. కాకపోతే ఆ మేనమామ తల్లి నిన్ను ఈయన్ని తెనాలి తీసుకొచ్చాడు. తెనాలి తీసుకొచ్చి పెంచి పెద్ద చేశాట. చిన్నప్పుడేమో బాగా గారాబం చేసిందిట తల్లి. మేనమామ ఎంత చెప్పాట, ఎంత చెప్పినా మేనమామ వినకుండా తల్లి చిన్నపిల్లలే పెద్ద ఇది తెలుసుకుంటాడని. ఆ పెద్దవాడు అవుతూ ఉన్నాడు కానీ అతనికి ఏమీ అక్షర జ్ఞానం లేదు, చెప్తే వినలేదు. అప్పుడు ఇంకా ఏం చేయాలి, తల్లి బాధపడుతూ ఉంది. ఓ రోజు మామూలుగానే ఎప్పట్లాగానే బయట ఆడుకుంటూ ఉన్నట్టు ఆయన ఒక సాధువు ఈయనను చూశాడు. చూసి బాగున్నాడు ఇతని జాతకరీత్యా బాగా పైకి వస్తాడని చెప్పి ఏదైనా నాకు చేతనైన సహాయం చేయాలి అని చెప్పి అనుకున్నట్ట. అబ్బాయి నీ పేరేంటి అని అడిగట. అడిగితే నా పేరు నువ్వు చెప్పు అని పక్కవాడికి చెప్పాట. అంటే వాడి పేరు రామకృష్ణుడు, ఈ తెనాలి వాడేను అని చెప్పాట. అయితే నేను ఒక విషయం చెప్తాను, నేను చెప్పినట్లు చేస్తావా అన్నట్ట సాధువు. ఏ చెప్పండి, మీరేం చెప్పకుండా ఏం చేయమంటారు అన్నాడు. అంటే మొదటి నుంచి కొంచెం ఆ క్యారెక్టరే అతను కొంచెం డిఫరెంట్ అనమాట. నువ్వు పండితుడు అవుతావుట. నువ్వు అన్నంత మాత్రాన అవుతానా, నేను పండితుడిని అన్నట్ట. అంటే అవుతావు, ఎందుకంటే మా ఊర్లో ఒక ఈ ఊర్లో తెనాలి, ఈ ఊర్లో ఒక మహంకాళి ఆలయం ఉంది కదా తెలుసా, ఆ ఊళ్ళో మా ఊళ్ళో ఉన్న గుడి మాకు తెలీదా అన్నట్టు ఆయన. నేను మంత్రం చెప్తాను, ఆ మంత్రాన్ని నువ్వు అమ్మవారి ముందు కూర్చొని నిష్ఠగా కనుక జపించావంటే నువ్వు నిన్ను అమ్మవారు అనుగ్రహిస్తుంది అన్నట్ట. సరే అయితే మంత్రం ఏంటో చెప్పండి అన్నట్ట. చెప్పంగానే సాధువు అతని చెవులో మంత్రోపదేశం చేశాట. చేసిన తర్వాత మంత్రాన్ని రామకృష్ణ పదే పదే అనుకుంటూ ఉన్నాడు. అంటే ఈ మళ్ళీ ఎప్పుడు వస్తారు అన్నట్ట. నేను వచ్చేది ఏంటి, నా రాకతో నీకు పనే ఉంది, నేను చెప్పినట్టు నువ్వు చెయ్యి, నీకు అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది అని చెప్పాట.
అయితే పిల్లలందరూ చెప్పవా మాకు చెప్పవా, ఏం చెప్పాడు మాకు చెప్పవా అనగానే అది ఎవరికి చెప్పకూడదు అని సాధువు చెప్పాడని చెప్పి ఎవరికి చెప్పకుండా తను వెళ్ళి అమ్మవారి ముందు అది ఆ పట్టుదలగా ఉండే గుణం చేత వెళ్ళి గుడిలోకి వెళ్ళి కాళీమాత ముందు కూర్చొని ఆ మంత్రాన్ని జపిస్తూ ఉన్నట్ట. ఇప్పుడు ఆయన అమ్మవారు ప్రత్యక్షమైంది మహంకాళి. అన్నం చూసి ఏమేందో విచిత్రంగా ఉందని నమస్కరించట. వస్తే నీకే ఆమె ఏంటంటే కాళికాదేవి ఇట్లా నీ భక్తికి శ్రద్ధకి మెచ్చాను అని చెప్పి రెండు చేతులు ఇలా చాచిందట. చాచంగానే రెండు చేతుల్లో రెండు గిన్నెలు ఉన్నాయి. అబ్బాయి ఈ గిన్నెలు రెండు చూసావు కదా, ఓ దానిలో పాలుంది, ఓ దానిలో పెరుగుంది, ఒకటి తాగితే నువ్వు ధనవంతుడు అవుతావు, ఇంకొకటి తాగితే విద్యావంతుడు అవుతావు, నీకేం కావాలో రెండిట్లో చూడు అని చెప్పిందట. అనగానే కొంతసేపు అటు ఇటు చూసి నేను నా చేతికి ఇవ్వు రెండు, నేను చూస్తే కదా పరిశీలించి చూసి చెప్తాను అన్నట్ట. సరే ఇచ్చింది ఆ కాళీమాత. ఇవ్వగానే గబుక్కుని రెండు గిన్నెలు తాగేసట. గబగబా తాగేసేయంగానే ఏంటి నువ్వు చేస్తున్న పని అని కోపంగా అడిగింది కాళికాదేవి. రొంటి మీద ఇష్టం ఉందమ్మా నాకు, అందుకని రొంటిని తాగేశాను, క్షమించు అన్నట్ట. అమ్మ క్షమించు, ఎందుకంటే ఓ దాంట్లో ఉన్నది విద్య, రెండో దాంట్లో ఉన్నది ధనము, రెండు అవసరమే కదా. ధనం ఉండి విద్య లేకపోయినా విలువ లేదు మనిషికి, ఆ విద్య ఉండి ధనం లేకపోయినా విలువ లేదు. కాబట్టి మేము తొందరపడి మిమ్మల్ని అడగకుండా రెండు తాగేశానమ్మా, క్షమించు అన్నట్ట. కోపం వచ్చింది కాళీమాత. సరే జాలి కూడా వేసింది. సరే క్షమించు తల్లి అన్నాడు ఈయన. అనగానే నా అనుమతి లేకుండా నువ్వు రెండు తాగావు కాబట్టి సరే నేను క్షమిస్తున్నాను, ఈ రోజు నుంచి నువ్వు వికటకవి అవుతావు, ఎందుకంటే నువ్వు రెండు ఒకసారి చెప్పిన మాట వినకుండా చేస్తావు కాబట్టి ఇదే నా శాపం అని చెప్పింది. ఆ మరుక్షణం నుంచి అతని రూపం మారిపోయింది. అతని మొహంలో ఒక రకమైన తేజస్సు, అతని నోటు ఎంత ధారాళంగా మహాకాళి స్తోత్రం వచ్చేసిందిట. అమ్మవారిని స్తుతించట. అక్కడి నుంచి తలుపు తీసుకొని బయటకు వచ్చాట. రాగానే ఇంకప్పటి నుంచి కవి అయిపోయాడు, మహాకవి అయిపోయాడు. అతను మాట్లాడితే అనర్గళంగా కవిత్వం వస్తుంది. ఇతను ఆశ్చర్యపోయారు స్నేహితులు, తల్లి, మేనమామ అందరు, ఏంటి ఇంత ఇంత ఇదంతా నిజంగా జరిగిందా అని చుట్టుపక్కల వాళ్ళందరూ అడిగితే చెప్పాడు. అతను చెప్పింది అబద్ధమే ఉంది. అతను అంతకుముందు చదివే రానివాడు ఓ కవితలు ధోరణిగా చెప్పేస్తూనే ఉన్నాడు. సరే అమ్మవారి అనుగ్రహం వచ్చిందని బాగా సంతోషపడ్డాడు. సరే రోజు గుడికి వెళ్ళి అమ్మవారిని స్తుతిస్తున్నట్ట. సరే ఈ పాండిత్యం ఎటువంటి వాళ్ళనైనా ఓడిస్తున్నట్ట. అందరూ అన్నారు. తను అనుకున్నాడు, ఈ పాండిత్యం ఇట్లా ఇక్కడే ఉండిపోతే ఏముంది, ఏదైనా రాజాస్థానంలోకి వెళ్తే కదా దాని విలువ, కాబట్టి నేను రాజాస్థానంలోకి వెళ్ళి ఏదో రాజుగారి ప్రాపకం సంపాదించాలంటే ఎక్కడికి వెళ్ళాలి అని మేనమామతో చెప్పాట ఈ సంగతి. ఏది చేయాలన్నా ముందు కావాల్సిన డబ్బే కదా, ఇక్కడి నుంచి వెళ్ళాలి, రాజుగారి దగ్గరికి వెళ్ళాలి అంటే మేనమామ అన్నట్ట, సరే నీ పాండిత్యం నువ్వు ఇది చాలా కష్టము, రాయలవారి ఆస్థానంలో నీకు రావాలంటే మాటలా, నువ్వు వెళ్ళాలి, ఆయన్ను పరిచయం చేసుకోవాలి, నీ విద్య ఆయనకి చెప్పాలి, అది ఆయనకి నచ్చాలి, అప్పుడు ఆయన నీకు కొలువు ఇవ్వాలి, ఇదంతా జరుగుతుందా, అప్పుడు ఇస్తాడు నీకు అవకాశం అనగానే సరే. ఇంత లోపల రాయలవారి ఆస్థాన పౌరోహిత్యుడు తాతాచార్యులు గారు ప్రతి సంవత్సరం మంగళగిరికి వస్తూ ఉంటారట, ఒక నెల ఉంటారట. మంగళగిరి అంటే తెనాలికి దగ్గరగా అనమాట. అప్పుడు ఉన్నప్పుడు ఈయనకి తెలిసింది, రామకృష్ణుల వారికి తెలిసి ఈయన వెళ్ళి ఆయన దగ్గరికి వెళ్ళి, అయ్యా నేను మీ సేవకుడిని అని చెప్పి వెళ్ళి ఆయనకి సేవ చేయటం, ఆయన పక్కనే ఉండటం చేస్తూ ఉన్నాడు. చేస్తూ ఉండి నాకు ఒక కోరిక, నన్ను రాయలవారి ఆస్థానంలో కొంచెం నన్ను పరిచయం చేయండి అని అడిగట. నిజానికి ఆయనకి పెద్దగా ఇతని పట్ల ఇష్టమేమీ లేదు, ఏదో సేవ చేస్తున్నాడు చేసుకొని అని ఉన్ననాడు సేవ చేయించుకుంటూ ఉన్నాడు. వెళ్ళేటప్పుడు కూడా నెల అయిపోయాక ఆయన వెళ్ళిపోయాడు. వెళ్తుంటే ఒకసారి నా సంగతి గుర్తు చేసి అని గుర్తు చేశాడు. గుర్తు చేయంగానే అప్పుడు ఎందుకు నేను చేస్తాను, వెళ్ళగానే నేను రాయల గారికి చెప్తాను, నువ్వు ఇన్నిసార్లు చెప్పాలా, నాకు చాలా ఇష్టమైన శిష్యుడు నువ్వు అని చెప్పాట. చెప్పాడు కానీ వెళ్ళాక ఏం పట్టించుకోలేదు. రోజులు వారాలు నెలలు గడిచిపోతూనే ఉన్నాయి. పాపం రామకృష్ణకి పాపం చాలా బాధేసింది, అయ్యో ఆయన ఏంటి ఇలా చేశాడు అని. ఈ లోపల ఏం చేశాడు మేనమామ తన కూతుర్నిచ్చి పెళ్ళి, ఆవిడ పేరు మంగమ్మ అనమాట, కూతుర్నిచ్చి పెళ్లి చేసి అతనికి ఏదో కొద్ది గొప్ప ఆస్తి ఉంటే ఆస్తి అమ్మేసి ఆ డబ్బులు ఇచ్చాట. ఆ డబ్బులు తీసుకుని భార్యను తీసుకుని విజయనగర సామ్రాజ్యానికి వెళ్ళాడు తన అదృష్టాన్ని పరీక్షించుకోవాలని. అక్కడికి వెళ్ళిన తర్వాత ఎక్కడికి వెళ్ళాలి ఎలా వెళ్ళాలో తెలియలేదు. అక్కడికి ఇంతలోకి తాతాచార్యులు గారు కనిపించారు. ఆయన దగ్గరికి వెళ్ళి, అయ్యా నేను మీకు గుర్తున్నానంటే ఆయనకు గుర్తెందుకు లేదు, కాకపోతే ఇతని పట్ల అతనికి ఏం ఆసక్తి లేదు కదా. అతను నువ్వెవరో నాకు తెలీదు అన్నట్టు. అయ్యో నేను తెలియపోవటం ఏంటండి, మీకు తెలుసు కదా, మనం మంగళగిరిలో కలుసుకున్నాం మీ సేవకుడిని అంటే, ఏమో నాకు అసలు తెలియదు నువ్వెవరు అన్నట్టు. ఆయనకి రామకృష్ణకి అర్థమైపోయింది. అర్థమైపోయి ఇంకేం చేద్దామని అంతా తిరుగుతూ ఉన్నట్ట. ఈ లోపల ఖాళీ ఉన్నప్పుడల్లా ఏదో రచన చేస్తూ ఉన్నాడు. అప్పుడు ఏంటంటే లింగ పురాణం అనేది రచన పూర్తి చేశాడు. అది కూడా బాగా గొప్పగా వచ్చింది, అతని విలువ కూడా బాగా పెరిగింది అనమాట. ఇంతలో ఇతను రాజవీధుల్లో తిరుగుతూ ఉండగా ఒక చాటింపు వినపడిందిట. చాటింపు ఏంటంటే అర్హత ఉన్న ఎవరైనా సరే కవులైన వాళ్ళు మీరు రాజుగారి ఆస్థానానికి వెళ్ళొచ్చు, ఎటువంటి అనుమతి ఎవరి అనుమతి అవసరం లేదు, మీరు వెళ్ళొచ్చు అని చెప్పారట. చెప్పంగానే సరే ఇంకా ఇది ఇంతకంటే మంచి అవకాశం అని చెప్పి మర్నాడు త్వరగా లేచి కాలకృత్యాలు తీసుకొని మంచి వస్త్రాలు ధరించి కొలువులోకి వెళ్ళాట. వెళ్ళేసరికి బాగా సభ అంతా నిండి ఉంది. పీఠ మీద రాజుగారు ఎత్తు పీఠ మీద కూర్చొని ఉన్నాడు. ఆయన పక్కన తాతాచార్యులు వారు, ఆ పక్కన అందరూ ఆస్థాన కవులు అంటారు కదా, అష్టదిగ్గజాలు అంటుంటారు, ఆ అష్టదిగ్గజాలు అందరూ ఉన్నారు. సభ ప్రారంభమైంది. ఈ అందరి మధ్య రామకృష్ణుడు ఏదో మామూలు ప్రజల మధ్య ఓ పక్కన కూర్చొని ఉన్నట్టు, పండితులలో అందరూ పండితులు కూర్చొని ఉన్నట్ట. అంటే ఒక పండితుడు లేచి, అంటే వాళ్ళు ఏదో ఒకటి మాట్లాడాలి కదా, పండితుడు ఒకటి లేచి ఈ లోకం అంతా అసత్యం అబద్ధం, సృష్టిలో జరుగుతున్నట్టుగా కనపడుతుంది కానీ ఏమీ జరగట్లేదు, ఇంద్రియాలు ఈ కోరికలు అంతా మన ఊహ మాత్రమే, మనం చూస్తున్నాం మాట్లాడుతున్నాం అనే విషయాలు కూడా భ్రమే, ఇదంతా ఏమి నిజం కాదు, మనం భ్రమలో బతుకుతున్నాం అన్నట్ట.
అనగానే అప్పుడు రామకృష్ణుడు లేచి, అయ్యా మీరు ఆపండి, మీరు చెప్పింది తప్పు అన్నట్ట. అనగానే ఈ రాజుగారు తలకాయ చెప్పి ఇతనే ఎవరు కొత్త వ్యక్తిలాగా ఉన్నాడే అని, మీరేంటి, మీరు ఏదన్నా చెప్పేటట్టయితే మీ అభిప్రాయం ఏంటో చెప్పండి అన్నట్ట. అంటే ఇప్పుడు ఆయన అన్నాడు, రామకృష్ణ అన్నట్ట, అయితే మీ అభిప్రాయం ఏంటి, మనం ఆనందించడానికి, సంతోషించడానికి, అనుభవించడానికి ఏది లేదనేగా అన్నట్ట. అవును అన్నట్ట పండితుడు గర్వంగా. సరే అప్పుడు వెంటనే ఈయన అన్నట్ట, సరే సభాసతులారా మీరందరూ నేను ఒక మాట చెప్తాను. ఇప్పుడు కృష్ణదేవరాయల వారు మనకు ఒక విందు ఏర్పాటు చేస్తారు. ఆ విందులో మనందరం హాయిగా తృప్తిగా తిందాం. ఈ పండితుల వారు మటుకు వారేం తినరు, ఇదంతా మిథ్యే కదా, తిన్నా ఒకటే తినకపోయినా ఒకటే, తినకపోయినా ఆయన కడుపు నిండిపోతుంది. ఇంకా ఈ మధ్యగా ఉండే ఆహారం ఆయన ఎందుకు తీసుకోవటం, ఒప్పుకుంటారా దీనికి అని ఛాలెంజ్ చేశాడనమాట. చెప్పంగానే ఇంకా ఆయన ఏం మాట్లాడాలో తెలియక గొంతులో పచ్చి వెలకాయ పడింది. ఏమంటాడు, అవుననలేడు కాదనలేడు, అవునంటే కడుపు నిండదు. అదంతా అందరూ సభలో ఉన్న వాళ్ళందరూ పెద్దగా నవ్వారట. అప్పుడు ఈ తాతాచార్యులు వారు మాత్రం ఏంట్రా బాబు ఈ వీడు అని కొంచెం ఆయనకి మొదటి నుంచి ఎందుకో రామకృష్ణ గారు అంటే పడదు ఆయనకి. అనగానే కానీ రాయల వారికి బాగా నచ్చింది తర్కం. నచ్చి శభాష్ నువ్వు బాగా చెప్పావు, అయితే రా ఇవాళ నుంచి నువ్వు మా ఆస్థానంలో కవిగా ఉండు అని చెప్పి ఆయన బంగారు నాణ్యాలు బహకరించి ఆయన ఆస్థానంలో నియమించుకున్నట్ట. ఇది చూడంగానే తాతాచార్యుల వారికి అసలు ఇంకేం మాట్లాడాలో తెలియలేదట. అంటే ఇప్పుడు ఇదంతా కథ ఏంటంటే, ఇప్పుడు ఎందుకు చెప్పొచ్చిన కథ ఏంటంటే, తెనాలి రామకృష్ణ ఎక్కడ పుట్టాడు, అతను కృష్ణదేవరాయల ఆస్థానంలో కవి ఎట్లయినాడు, ఆయనకి సంబంధించినటువంటి మనం తెలుసుకోదగ్గ విషయం. తర్వాత వరుసనే రామకృష్ణుడి కథలు ఒక్కొక్కటి తెలుసుకుందామా. మరి మీకు నచ్చే ఉంటాయి అనుకుంటా. ఒకసారి లైక్ పెట్టి చూస్తే కనుక నాకు హ్యాపీ, కంటిన్యూ చేయొచ్చు. Thank you.